మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను పరేష్కరించాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను ఇవ్వాలి జీవన ఉపయోగ వేతనాలు ఇవ్వాలి జీవన ఉపయోగ ప్రకారం వేతనాలు మున్సిపల్ ఇంజనీర్ సమస్యలను జీవన ఉపయోగ ప్రకారం వేతనాలు జీవన్ నమ్మిన వేతనాలు ప్రభుత్వం ఇవాళ సమాన పనికి సమాన వేతనము ఇవాళ సమాన పనికి సమాన వేతనము సమాన పనికి సమాన వేతనం

రాష్ట్ర పిలుపు కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు మున్సిపల్ యూనియన్గా జిల్లా కమిటీగా కడప నగరంలో రిబ్బన్లు కట్టుకొని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఇరవై రోజు నిరసన కార్యక్రమం చేపట్టినాం ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగా ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి ఈరోజు వినతి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే గత ఆరు సంవత్సరాల నుండి అంటే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచడానికి సంసిద్ధంగా లేదు కానీ ఈ ప్రభుత్వాలు ఏమంటున్నాయి ఈరోజు ఒక కార్మికుడు బతకాలంటే ఒక కుటుంబం బతకాలంటే ఈరోజు పప్పులు ఉప్పులు స్కూల్ ఫీజులు పాల లెక్కలు డిస్సు లెక్కలు కూరగాయలు ఈరోజు ధరలకు ఎట్లున్నాయి ఈరోజు పదమూడు వేల రూపాయల జీతంతో ఏవరైనా బతకగలరా ఈరోజు నేను మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారిని అడుగుతా ఉన్నాను లోకేష్ గారిని అడుగుతా ఉన్నాను పవన్ కళ్యాణ్ గారిని అడుగుతాను చంద్రబాబు గారిని అడుగుతా ఉన్నాం ఈరోజు మీరు పదమూడు వేల వేతనంతో మీరు బతకగలరా మీరు మీ పిల్లల్ని చదివించుకోగలరా మీకేమో జీవోలు పెంచుకోవాలంటే జీతాలు పెంచుకోవాలంటే లేకపోతే మీ అలవెన్సులు పెంచుకోవాలంటే రాత్రికి రాత్రికి జీవోలు పాస్ చేయించుకుంటారు ఈరోజు మున్సిపల్ కార్మికులు నిత్యం పనిచేస్తూ కష్టాల బారిన పడుతూ ప్రమాదాలతో కూడుకున్న పని పని చేస్తూ ఈరోజు నగరాన్ని పరిశుభ్రంగా కానీ లేకపోతే దొంగతనాలు జరగకుండా కానీ లేకపోతే నగరంలో ప్రజలకు మంచిది అందించడంలో కానీ లేకపోతే ఎవరైనా మినిస్టర్లు మంత్రులు వస్తే నగరాన్ని ఆహ్లాదంగా పచ్చదనంగా నింపే ఉద్దేశంతో కానీ ఆర్టికల్చర్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు బిల్ కలెక్టర్లు పనిచేస్తూ ఉన్నారు ఇంతమందికి జీతాలు పెంచకుండా ఈరోజు మేమేదో పదై పదహైదు వేలు జీతం ఇస్తామని చెప్పేసి పదమూడు వేలు వేతనం వస్తుంది ఈరోజు వేతనాలు పెంచకుండా మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు అందుకే మేము రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధంగా ఉన్నాం రేపు నెల రెండో తారీఖు నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని మున్సిపాలిటీలలో కార్పొరేషన్లలో ఇంజనీరింగ్ కార్మికులు మొత్తం పాఠశుద్ధ్య కార్మికులను కూడా కలుపుకొని ఈరోజు సమ్మెలేకి రెండో తారీఖు నుంచైనా ఎప్పటి నుంచైనా ఒకటో తారీఖు తర్వాత ఎప్పటి నుంచైనా మెరుపు సమ్మె లేకపోయేదానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి రేపు ఏదైనా జరగడం జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలి తప్ప అధికారులు బాధ్యత వహించాలి తప్ప మేము సా సానుకూలంగా శాంతియుత మార్గంలో నిరసనలు చేస్తా ఉన్నా కూడా పట్టించుకోకపోవడం రాష్ట్ర ప్రభుత్వం తప్పు అధికారులు తప్పు కాబట్టి వెంటనే తక్షణమే మేల్కొని ఈ ఉద్యమాలను తీవ్రస్థాయికి చేరకుండా అరిక అరికట్టి మీరు ఎంత వీలైతే అంత తొందరగా మా వేతనాలు పెంచి ఈరోజు పారిశుధ్య కార్మికులు ఒక విధంగా లేకపోతే డ్రైవర్లకు ఒక విధంగా మామూలుగా పనిచేసే వాళ్ళకు ఒక విధంగా వేతనాలు ఉన్నాయి మూడు రకాల వేతనాలు ఇవ్వడం అది పద్ధతి కాదు జివో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు పెంచాలి ఇరవై ఒక్క వెయ్యి కానీ లేకపోతే ఇరవై నాలుగు వేల ఐదు వందలు కానీ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పెంచే వరకు ఈ పోరాటం ఆగదు రెండో తారీఖు తర్వాత మెరుపు సమ్మెలేకి సిద్ధమవుతామని చెప్పేసి కోరుతా ఉన్నాం